ఆలేరు ప్రజల ఆశాకిరణం, దాహార్తులకు అపర భగీరథుడు, అభ్యుదయవాది, విద్యార్థులకు వివేకం అందించే జ్ఞాని, యువతకు అభినవ వివేకానందుడు, పేదలను ఆదుకునే ఆపన్న హస్తం, అన్నా అని పిలవగానే నేనున్నానంటూ అన్నార్థులకు అన్నదాతలకు ఆపదలో అన్ని విధాలుగా ఆదుకునే తెలంగాణ పరిరక్షణ సమితి కన్వీనర్ శ్రీ కల్లూరి రామచంద్రారెడ్డి గారికి హార్దిక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ టిఆర్ నైన్ టీవీ ప్రత్యేక కథనం. కల్లూరి రామచంద్రారెడ్డి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు ఆగస్టు ఎనిమిదవ తేదీన జన్మించారు. తుర్కపల్లిలో తన విద్యాభ్యాసంను పూర్తి చేసి భువనగిరిలో ఇంటర్ను పూర్తి చేశారు. అనంతరం ఆయన ఇండస్ట్రీలో రాణించారు. పేద ప్రజలకు సేవలను అందించాలనే ఆశయంతో తెలంగాణ పరిరక్షణ సమితిని ఏర్పాటు చేశారు. పార్టీలకు సంబంధం లేకుండా స్వచ్ఛందంగా తన సేవలను ప్రజలకు అందజేస్తున్నటువంటి వ్యక్తి కల్లూరి రామచంద్రారెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమకారులను సన్మానించే సంస్కృతిని మొట్టమొదటగా మొదలుపెట్టిన సంస్థ తెలంగాణ పరిరక్షణ సమితి. అమరులను స్మరించుకుందాం, ఉద్యమకారులను గౌరవించుకుందాం అనే నినాదంతో ఆలేరులోని తెలంగాణ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో కల్లూరి రామచంద్రారెడ్డి గారు అమరుల సన్మానం, ఉద్యమకారుల సన్మానం అనే కార్యక్రమం చేయడం జరిగింది. ఇదే ధోరణిని ఇప్పుడు చాలా సంస్థలు ఉద్యమకారులను స్మరిస్తున్నారు. వాయిస్ రిపీట్. తెలంగాణ పరిరక్షణ సమితి మాటలు చెప్పడమే కాకుండా రెండు సంవత్సరాల కాలంలో చాలా సేవా కార్యక్రమాలను చేయడం జరిగింది. యువకులకు, మహిళా సంఘాలకు సమాజంపై అవగాహన సదస్సులు నిర్వహించారు. వాహనాలు నడిపే యువకులకు రోడ్డు భద్రతపై అవగాహన సదస్సులు, నిరుపేద కుటుంబంలో జన్మించిన ఆడబిడ్డ వివాహంకి ఆర్థిక సహాయం, పేదలకు ఇల్లులు కట్టించే కార్యక్రమం, రోడ్ల సమస్యలపై పాదయాత్రలు నిర్వహించారు. రాజకీయాల్లో యువత పాత్రపై అవగాహన సదస్సులు నిర్వహించారు. పూరు గుడిసెలకు టార్పాలిన్లు పంపిణీ చేశారు. ప్రభుత్వ కార్యక్రమమైన హరితహారంలో భాగంగా పదివేల మొక్కలను నాటారు. బడిబాట కార్యక్రమం ద్వారా పేద విద్యార్థులకు పాఠ్య పుస్తకాలు, పోటీ పరీక్షలకు సంబంధించిన పుస్తకాలు ఇవ్వడం జరిగింది. గ్రంథాలయోద్యమంలో భాగంగా విద్యార్థులకు విజ్ఞానాన్ని పెంపొందించాలనే లక్ష్యంతో పదిహేను వందల వార్తాపత్రికలను ప్రతిరోజు సరఫరా చేస్తున్నారు. ప్రభుత్వ పాఠశాలలో కనీస సౌకర్యాలను కల్పించారు. ఆలేరు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో రైతులకు ఎన్జీ రంగ యూనివర్సిటీ వ్యవసాయ శాస్త్రవేత్తలు మరియు కళాకారుల ద్వారా అవగాహన సదస్సులను నిర్వహించారు. రైతు ఆత్మహత్యలు చేసుకున్న కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని అందించారు. ప్లాస్టిక్ రహిత సమాజం కొరకు పర్యావరణ పరిరక్షణాన్ని లక్ష్యంగా చేనేత బ్యాగులను విద్యార్థులకు, రైతులకు పంపిణీ చేయడం జరిగింది. వివేకానందుని యువజన వారోత్సవాలలో భాగంగా వివేకానందుని విగ్రహం ఏర్పాటు ఆవిష్కరణ చేశారు. రిపీట్, వివేకానందుని యువజన వారోత్సవాలలో భాగంగా వివేకానందుని విగ్రహ ఆవిష్కరణ ఏర్పాటు చేశారు. పోటీ పరీక్షలు రాసే పేద విద్యార్థులకు శిక్షణలను ఇప్పించారు. ఎవరైతే అనాథలు, పేదలు చనిపోతే వాళ్ళ అంత్యక్రియలకు ఆర్థిక సహాయం చేశారు. గ్రామాల్లో, గిరిజన తండల్లో నీటి సమస్యలను పరిష్కరించారు. తుర్కపల్లిలోని డివిజన్ స్థాయి కబడ్డీ టోర్నమెంట్లను నిర్వహణకు కృషి చేశారు. వీధి దీపాల ఏర్పాటు చేశారు.
నిరుపేదలైన అనాథలకు ఆర్థిక సహాయం, కుల వృత్తులకు చేయూతనివ్వడం, నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడం, క్రీడాకారులను ప్రోత్సహించడం, నాలుగు వందల మంది మహిళలకు కుట్టు శిక్షణ ఇవ్వడం, ఎయిడ్స్ బారిన పడిన పిల్లలకు చేయూతనివ్వడం, దేవాలయాల అభివృద్ధికి కృషి చేయడం, హెల్త్ క్యాంపు నిర్వహించడం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. మిషన్ కాకతీయ, మిషన్ భగీరథలో నాణ్యత లేని పనులపై అధికారులను నిలదీయడం పై సేవా కార్యక్రమాలన్నీ తెలంగాణ పరిరక్షణ సమితి కన్వీనర్ కల్లూరి రామచంద్రారెడ్డి గారి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. తన దృష్టంతా పేద ప్రజల సహాయం చేయడానికే, అభివృద్ధిపైన తన ఆలోచనంతా, ప్రజా సంక్షేమం కోసం తన పట్టుదల, ప్రతి గ్రామాన్ని అభివృద్ధి పదంలో నిలబెట్టాలని నిరంతరం రైతు శ్రేయస్సు కోసం తపన పడే రైతు బిడ్డ కల్లూరి రామచంద్రారెడ్డి. అన్ని రంగాలలో నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకువెళ్తున్న తెలంగాణ పరిరక్షణ సమితి అనే నానుడితో పేద మధ్య తరగతి రైతుల పక్షాన నిలబడి పూర్తి స్థాయిలో న్యాయం కోసం ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రజల హృదయాల్లో కొత్త వెలుగులు తెస్తున్నారు కల్లూరి రామచంద్రారెడ్డి గారు. రెండు వసంతాలు పూర్తి చేసుకుని మూడవ వసంతంలోకి అడుగు పెడుతున్న తెలంగాణ పరిరక్షణ సమితికి శుభాకాంక్షలు తెలుపుతూ భవిష్యత్తులో మరిన్ని సేవా కార్యక్రమాలతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాం.
Biryani Zone, the family restaurant now at E C I L Crossroads. Our specialties: biryani, kebabs, Mughlai, Indian, Chinese and tandoori. మా వద్ద dining, home delivery, take away, outdoor catering సదుపాయం కలదు. మా అడ్రస్ సూర్య ఆర్థోపెటిక్ హాస్పిటల్ ప్రక్కన ఈసీఐఎల్ క్రాస్ రోడ్స్ మరియు చక్రిపురం క్రాస్ రోడ్స్, కుషాయిగూడ.